సరే, మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్సీది కానీ లేదా పార్లమెంటు లెక్కింపు కానీ, కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ లెక్కింపు కానీ, ఇటువంటి అన్నీ కూడా ఎలక్షన్ షెడ్యూల్లో ఉన్నాయి కాబట్టి
నాకేం వినబడట్లేదు, మరి ఎక్కడ సౌండ్ వస్తుందో.
వాస్తవానికి రిజల్ట్ వచ్చేంత వరకు ఇవి షెడ్యూల్ల కిందికి వస్తాయి కాబట్టి అది ఆపేశారు.
సౌండ్ ఏమైంది?
అయితే ఇదే సందర్భంలో మనకి పత్రికల్లో వస్తున్నటువంటి వాటిలో రుణమాఫీ అనేది ఇప్పటిది కాదు, అది లాంగ్ టర్మ్ పర్సెప్షన్ ఉన్నటువంటిది.
రిమోట్లో లేదు, లేదు.
అది ఆగస్టు పదిహేను నాటికి కాబట్టి దాని గురించి అనౌన్స్మెంట్ ఏం రాదు. అట్లాగే రైతు భరోసా కూడా రబీకి ఇచ్చారు కాబట్టి ఖరీఫ్ది అది సీజన్ అయ్యేది జూన్ జూలైలే కాబట్టి దానికి కూడా ఇంకా వన్ ఆర్ టూ మంత్స్ తొందరపడే అవకాశం లేదు. అయితే ధాన్యం కొనుగోలు, ధాన్యం తడిసిన ధాన్యం కొనుగోలు, తర్వాత ధాన్యానికి బోనస్సు, తర్వాత ఇతర ఇతర అంశాలన్నీ కూడా మంత్రివర్గంలో చర్చకు వచ్చే అవకాశం ఉంది. అట్లాగే ఇవాళ ఫోన్ ట్యాపింగ్ విషయాలు కానీ, ఎందుకంటే ఆ గతంలో పోలీసులకు మాత్రమే పరిమితమైంది, ఇప్పుడు పోలీసులు చెప్పిన పేర్లు కూడా
కానీ సత్యం గారు, మనం చూస్తే rythu runa mafi అనేది కీలకంగా ఉంది కదా, దాని గురించి కూడా చర్చించకూడదు అని ఈసీ చెప్పడం అనేది ఏ విధంగా చూడొచ్చు?
అవును అంటే రుణ రుణమాఫీ చర్చించొద్దు కానీ అనౌన్స్మెంట్ రాకూడదు. కాబట్టి అనౌన్స్మెంట్ రాకూడదు కాబట్టి అనౌన్స్మెంట్ రేపు ఆ జూన్ నాలుగు లెక్కింపు లోపు రావద్దు, అనౌన్స్మెంట్ రావద్దు అనే ఉద్దేశంతో చెప్పుంటారు. మంత్రివర్గంలో అంతర్గతంగా మంత్రివర్గంలో చర్చించి అది బయటకు ప్రెస్కు రాకపోతే ఆ దానివల్ల పెద్ద సమస్య కాదు, సమస్య ఉండదు.
కానీ గ్యారంటీలు ఈ ఇది అనేది కీలకంగా ఏంటంటే ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఏదైతే ఐదు గ్యారంటీలతో ముందుకెళ్తున్నారో దానిలో భాగంగానే కదా ఇవన్నీ కూడా రావడం.
అందుకని ఈ ప
ఆరు గ్యారంటీలు ఏ విధంగా అమలు చేస్తారు, అమలు చేయట్లేదని చెప్పి ప్రతిపక్షాలు క్వశ్చన్ చేయడం, మెయిన్ గా రుణమాఫీనే టార్గెట్ కింద పెట్టుకున్నారు. ఎందుకంటే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కావాలి, బడ్జెట్ కావాలి దానికి.
అవును, దానికి దానికి మోడాలిటీస్ చర్చించవచ్చు. అనౌన్స్మెంట్ వస్తే ప్రజలకు అనౌన్స్ చేస్తే ఎన్నికల కమిషన్కి అభ్యంతరం, కానీ చర్చించడానికి ఏముంది? లీకేజీలు ఇస్తే అభ్యంతరం పెడుతుంది, కానీ చర్చించడానికి ఆటం ఏముంది? కాబట్టి మంత్రివర్గ ఎజెండాలో ఎజెండాలో ఏమేమి ఉండాలనేది ఎలక్షన్ కమిషన్ చెప్పలేదు, కానీ అనౌన్స్మెంట్ రావద్దని చెప్పింది, అనౌన్స్మెంట్ రావద్దు అని చెప్పింది. కాబట్టి ఇవాళ ఏ ఏదైనా చర్చించే అవకాశం ఉంది, కానీ లీకేజెస్ కానీ అనౌన్స్మెంట్ కానీ వచ్చే అవకాశం లేదు. అందుకని ఇవాళ రుణమాఫీ ఇవాళ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం లేదు. రెండున్నర సంవత్సరం రెండున్నర నెలలు చర్చిస్తే కానీ దాన్ని మొబిలైజ్ చేసే అవకాశం లేదు. కాబట్టి సోర్సెస్ ఏమిటో చర్చించడం తప్పు కాదుగా. కాబట్టి లీకేజ్ ఇవ్వటం కానీ, మంత్రివర్గంలో ఉన్నటువంటి ఎజెండాకు సంబంధించినటువంటి విషయాలు లేకపోతే అనౌన్స్మెంట్స్ కానీ వస్తే ఎలక్షన్ కమిషన్కి అభ్యంతరం. ఇంటర్నల్గా చర్చించుకుంటే ఎలక్షన్ కమిషన్కి అభ్యంతరం ఏముంటుంది ప్రజల్లోకి పోకపోతే?
అట్లాగే ఇవాళ ముఖ్య
సో ఆదాయ వనరుల గురించి కూడా ఈరోజు చర్చించబోతున్నారు అనుకోవచ్చా? ఎందుకంటే ఎలక్షన్ కూడా అమల్లో ఉంది కాబట్టి ఏ ఏ అంశాలు చర్చించబోతున్నారు అనేది మెయిన్గా ఒక ప్రశ్న కింద ఉంది కాబట్టి ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే ఆర్థిక ఆదాయ వనరుల్ని చూసుకోవాలి, ఏ విధంగా ఆదాయం వస్తుంది, ఏ ఏ విధంగా ముందుకెళ్ళాలి. ఆగస్టు పదిహేను అంటే ఇంక సమయం కూడా దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి ఓన్లీ రుణమాఫీయే కాదు, మొదట్లో హరీష్ రావు సవాల్ చేసినప్పుడు మనం చూస్తున్నాం ఆగస్టు పదిహేను రుణమాఫీ చేయలేరని, తర్వాత ఆరు గ్యారెంటీలు కూడా అమలు చేయాలని చెప్పి చెప్పున్నారు.
ఇప్పుడు రుణమాఫీ అనేది, రైతు భరోసా రుణమాఫీ అనేది బహుశా చర్చకొస్తే రుణమాఫీ కాకుండా రైతు కార్పొరేషన్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కార్పొరేషన్ ద్వారానే ఆ బ్యాంకుల కన్సార్టియం నుంచి ముప్పై ఐదు వేల కోట్ల అప్పు తీసుకొని ఆ రైతు కార్పొరేషన్ ద్వారానే మాఫీ చేసి రైతు కార్పొరేషన్ ద్వారానే ఇతర ఈ తీసుకున్న అప్పులు సంవత్సరానికి చెల్లించేటువంటి ఏర్పాట్లకు చర్చలు జరుగుతున్నాయి. అది మంత్రివర్గంలో చర్చించి ఆమోదించేటువంటి అవకాశం ఉంది. అందుకే చర్చించి ఆమోదించిన అనౌన్స్మెంట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే రుణమాఫీ గురించి మరి అనౌన్స్మెంట్ ఉండొద్దని ఎలక్షన్ కమిషన్ అంటుందిగా. అట్లాగే రైతు భరోసా ఇప్పుడు తొందర ఏం లేదు. రేపు మృగశిర తర్వాత అంటే జూన్ తర్వాత, జూన్ నాలుగు తర్వాతనే ఆ చర్చించే అవకాశం ఉంది. ఏది రైతు భరోసా ఖరీఫ్ సీజన్కి కావాల్సినటువంటిది, అది కూడా ఇప్పుడు అర్జెంటుగా ఈ మంత్రివర్గంలో చర్చించే అవకాశం లేదు. అది ఏదేమైనా ఆ అనౌన్స్మెంట్ రావద్దు కానీ, పత్రికలకు లీకేజ్ ఇవ్వద్దు కానీ ఎజెండా చర్చించడానికి అభ్యంతరం ఉండదు ఎలక్షన్ కమిషన్కు.
ఓకే
కాబట్టి ఇవాళ ఉండేటువంటి ఆరు గ్యారెంటీలు కూడా తక్షణమే అమలు చేసేది రుణమాఫీ. ఆ ఐదు చేసాం ఆరోది అంటున్నారు కాబట్టి సరే డిఫరెన్సెస్ ఉండొచ్చు, ఆ మొత్తం చేయలేదు ఇంకా ఐదిట్లో కూడా అని ఉండొచ్చు. అది పక్కకు పెడితే ఇవాళ ఆరోది రుణమాఫీ అనేటువంటిది కారు రైతు కార్పొరేషన్ గురించి చర్చించే అవకాశం ఉంది. దాన్ని మంత్రివర్గం ఆమోదిస్తే, కార్పొరేషన్ ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదిస్తే ఆ తర్వాత మోడాలిటీసు, తర్వాత ఏం చేస్తారు రుణమాఫీకి అనేటువంటిది తర్వాత కానీ చర్చకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే వెంకట్ గారు.